మార్చి 22 నుండి 28 వరకు భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించండి డివైఎఫ్ఐ నాయకులు పిలుపునిచ్చారు. శనివారం డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర అధ్యక్షతన జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడుతూ మార్చి 22 నుంచి 28 వరకు భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా సభలు, సమావేశాలు, కాగడాల ప్రదర్శనలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. అతి చిన్న వయసులోనే భారతదేశాన్ని బ్రిటిష్ వలస పాలన నుండి విముక్తి చేయడానికి నవ్వుతూ ఊరి కంబం ఎక్కిన విప్లవ వీరులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ అని కొనియాడారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సోషలిస్టు ప్రభుత్వం ద్వారా మాత్రమే అభివృద్ధి చెందుతుందని నమ్మిన వారని తెలిపారు. ప్రస్తుతం భారతదేశాన్ని నిరుద్యోగం, డ్రగ్స్, పేదరికం పట్టి పీడిస్తుందని తెలిపారు. భగత్ సింగ్ స్ఫూర్తితో పోరాడి యువతి యువకులందరూ నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఖాళీ పోస్టుల భర్తీకి ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, మెగా డిఎస్సి విడుదల చేస్తామని ముఖ్యమంత్రి మొదటి సంతకం పెట్టారు. ఇప్పటిదాకా మొదటి సంతకానికి మోక్షం కాలేదని తెలిపారు.
వర్ధంతి సందర్భంగా యువత పెద్ద ఎత్తున మొత్తం అన్ని పట్టణాలు, మండలాల్లోన భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల యొక్క వర్ధంతి సభలు, ర్యాలీలు, సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా ఈ జిల్లాలోని యువతి యువకులందరికీ పిలుపునిస్తున్నాం. ప్రధానంగా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు భారతదేశానికి స్వాతంత్రం వస్తే మా జీవితాలన్నీ వెలుగులు నింపుతాయి, నిరుద్యోగం లేని భారతం ఉంటుంది, మరి డ్రగ్స్ లేని భారతం ఉంటుందని చెప్పేసి ఆ రోజు వాళ్ళు కలలు కన్నారు. అట్లాగే టెర్రరిజానికి వ్యతిరేకంగా కూడా వాళ్ళు పనిచేశారు. టెర్రరిజం నుండి ఆయన మార్క్సిజం వైపు వెళ్ళాడు. భారతదేశం బాగుపడాలి అంటే భారతదేశంలోని భవిష్యత్తు ఉండాలి ప్రజలకు అంటే భారతదేశానికి మరి బ్రిటిష్ వలస పాలన వల్ల బాగుపడదు. భారతదేశంలోన సామ్యవాదం అనేది వస్తేనే భారతదేశం యొక్క భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి భగత్ సింగ్ కలలు కన్నాడు. కాబట్టి భగత్ సింగ్ కలలు కన్నటువంటి రాజ్యాన్ని స్థాపించుకోవడానికి ముఖ్యంగా భారతదేశంలోన, మన రాష్ట్రంలోన, కర్నూలు జిల్లాలోన పెరిగిపోయినటువంటి నిరుద్యోగాన్ని, డ్రగ్స్ని అంతం చేయడానికి డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా మేము అనేక ఆందోళన కార్యక్రమాలకు ప్లాన్ చేస్తున్నాం. జిల్లాలోని యువతి యువకులందరూ కూడా డ్రగ్స్కు వ్యతిరేకంగా, నిరుద్యోగానికి వ్యతిరేకంగా, నిరుద్యోగులకి ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను సాధించ.